నమస్తే, నేను మీ కొంక్యాన వేణుగోపాల్. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మనది. స్వాతంత్రం వచ్చిన తర్వాత తొలి సార్వత్రిక ఎన్నికలు మొదలు ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి అనేక ఎన్నికల్లో అనేక రకాల మార్పులు సంభవిస్తూ ఉన్నాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత తొలి సార్వత్రిక ఎన్నిక నుంచి మనం తీసుకున్నట్టయితే నాటి రోజుల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులకు జనం ఆర్థికంగా సహాయం చేసేవారు. మా అభ్యర్థి గెలవాలని విరాళాలు ఇచ్చేవారు. ఆ రకంగా వారు అభ్యర్థులను ప్రోత్సహించి వారి విజయాన్ని కృషి చేసేవారు. తరువాత కాలంలో వాటి తాలూకా ప్రాధాన్యత తగ్గుతూ వచ్చింది. అభ్యర్థులు వారు నిధులు సమీకరించుకోవడానికి పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు వీరందరి మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే తర్వాత రోజుల్లో వచ్చిన మార్పుల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థి ముందుగా చిన్న చిన్న గ్రామాల్లోనూ నిరుపేద వర్గాల్లోనూ ఓటర్లను ఆకట్టుకోవడానికి వారికి కొంత ఆర్థికంగా సహాయం చేస్తూ ఉండేవారు. అది కూడా ఎన్నికల సందర్భంలో. అంటే దాని అర్థం ఏంటంటే ఓటుకి డబ్బు పంపిణీ చేసే కార్యక్రమం. అది తర్వాత రోజుల్లో అది ఎక్కడికి దారితీసిందంటే మధ్యతరగతి ప్రజలకు కూడా ఓట్లకు డబ్బులు ఇచ్చేటటువంటి పరిస్థితి అలవాటైంది. క్రమంగా ఎగువ మధ్యతరగతి ప్రజలకు కూడా డబ్బులు పంపిణీ ప్రక్రియ అలవాటు చేసేశారు. కారణం ఏంటంటే ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి తాను విజయం సాధించాలంటే మెజారిటీ ఓట్లు రావాలి. అందువల్ల వారి ఓట్లను తమ వైపు తిప్పుకోవడానికి ఎన్నికల సందర్భంలో ఓటుకి నోటిచ్చేటటువంటి సంస్కృతిని పూర్తిగా అలవాటు చేసేశారు. ఇలా మొత్తానికి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు డబ్బులు పంపిణీ కార్యక్రమాన్ని పోటాపోటీగా నిర్వహిస్తున్నారు. ప్రధాన రాజకీయ పార్టీలకు చెందినటువంటి అభ్యర్థులు డబ్బులు పంపిణీలో వినూత్నమైనటువంటి పద్ధతుల్ని అనుసరిస్తూ ఉన్నారు. స్నేహితుల ద్వారా, ఫోన్పేల ద్వారా చెల్లిస్తూ ఉండడం, మరికొందరు స్నేహితులు వారి బ్యాంకు ఖాతాలో జమ చేసినట్టు చేస్తూ ఉండడం, ఇదొక రకమైన ఎత్తు అయితే, నేరుగా ఓటర్లకు డబ్బులు పంపిణీ కార్యక్రమం ఎప్పుడైతే ప్రచారం ముగిస్తారో, ప్రచారం ముగిసి నుండి పోలింగ్ జరిగే వరకు నలభై ఎనిమిది గంటల వ్యవధిలో వీరు చేసే ప్రధానమైనటువంటి కార్యక్రమం డబ్బులు పంపిణీ. అధికార పార్టీ, ప్రధాన ప్రతిపక్షం ఎవరికి ఎవరూ తీసుకోని రీతిలో ఈ ఎన్నికల్లో డబ్బులు పంపిణీ చేశారు. ఒక అభ్యర్థి ఐదు వందల రూపాయలు పంపిణీ చేస్తే ఒక ఓటుకి, మరో అభ్యర్థి వెయ్యి రూపాయలు, మరో పార్టీ మరో నియోజకవర్గంలో వెయ్యి రూపాయలు పంపిణీ చేస్తే యువతల అభ్యర్థి కూడా వెయ్యి రూపాయలు, మరొకరు వెయ్యి ఇస్తే మరొకరు పదిహేను వందలు. ఇలా శ్రీకాకుళం లాంటి మారుమూల జిల్లాల్లో పరిస్థితి ఎలాగుంటే విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, నెల్లూరు ఇలా ఇక్కడి నుంచి అటు రాజధాని వైపు వెళ్తూ ఉంటే ప్రధానమైనటువంటి నగరాల్లోనూ పట్టణాల్లోనూ ఓటు విలువ చాలా పెరిగింది. అసలు ఓటు విలువ పెరిగిందంటే దాని అర్థం ఓటుని డబ్బులు ఇచ్చి కొంటున్నారు, ఎక్కువ డబ్బులు ఇచ్చి. అది వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు వరకు కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇందులో ఏంటంటే ఓటు విలువ పెరగడంతో పాటు ఓటర్కు విలువ తగ్గిపోయింది. కారణం ఏంటంటే డబ్బులు ఇస్తే ఓట్లు వేస్తారని. డబ్బులు ఇస్తే ఓట్లు వేస్తారా వెయ్యరా అనేది పక్కన పెడితే, డబ్బులు ఇవ్వకపోతే ఓట్లు వెయ్యరేమో అనే భయం కొద్దీ ఈ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వచ్చారు. ఇది వాస్తవానికి ప్రజాస్వామ్యం అంటే మనం ఆలోచించాల్సింది, ప్రజాస్వామ్యానికి పునాదిగా వ్యవహరించాల్సింది డబ్బులు లేకుండా, ఎటువంటి ప్రలోభాలకు గురి చేయకుండా ఓటర్ల నుంచి ఓట్లు వేయించుకునే కార్యక్రమం చేయడం అనేది అభ్యర్థి తాలూకా కర్తవ్యం. అయితే ఈ ఎన్నికల్లో, ఈ ఎన్నికలే కాదు, ఇంతకు ముందు జరుగుతున్న ఎన్నికలైనా, ఇప్పుడైనా, రేపు రాబోయే రోజుల్లో అయినా ప్రజాస్వామ్యానికి పాతర వేసే విధంగా, ధనస్వామ్యానికి జాతర చేసే విధంగా ఈ ఎన్నికలు ఉన్నాయని మనం చెప్పుకోక తప్పదు. ఎన్నికల కమిషన్ ఎంతసేపు ఎక్కడెక్కడో చెక్ పోస్టులు ఏర్పాటు చేసి డబ్బులు జిల్లాలు, రాష్ట్రాలు, నియోజకవర్గాలు దాటకుండా పట్టుకోవడం మినహా ఓటర్లకు డబ్బులు పంపిణీ చేసే కార్యక్రమాన్ని పట్టుకునేటటువంటి ప్రయత్నాలు చేయలేకపోయింది. యంత్రాంగం లేకపోవడం ఒక ఎత్తు అయితే, యంత్రాంగం ఉన్నా కూడా చూసి చూడనట్టు వ్యవహరించడం మరో ఎత్తని భావిస్తున్నాం. భవిష్యత్తులో ఎప్పుడైనా ఎన్నికల సంస్కరణలు వస్తే ఈ దేశంలో ధనస్వామ్యం పోయి జనస్వామ్యం వస్తుంది. లేనటువంటి పరిస్థితుల్లో కార్పొరేట్ల కబంధ హస్తాల్లో చిక్కుకునేటటువంటి ప్రమాదం ఉంది. ఐదేళ్ళు ఒక ప్రభుత్వం అమలు చేసేటటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందుకున్నటువంటి ఓటర్లు అధికార పార్టీ ఇచ్చే డబ్బుల్ని తీసుకోవడానికి మొహమాట పడలేదు. అంతకుముందు ఎప్పుడో కొన్నేళ్ళు అధికారంలో ఉన్న పార్టీ వారు కూడా కొన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టే ఉంటారు. వారిచ్చిన డబ్బులు తీసుకోవడానికి ఏమాత్రం మొహమాట పడలేదు. కొన్ని చోట్ల డబ్బులు మాకు అందలేదు అని కూడా అభ్యర్థులకు సమాచారం అందించిన పరిస్థితి ఉంది. ఇవన్నీ ఏదో ఒక ఇక్కడ మాత్రమే జరిగాయని కాదు, రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో జరిగాయి. దేశంలో కూడా ఎన్నికల విధానం ఇదే పరిస్థితుల్లో ఉంది. ఈ ఎన్నికల విధానంలో మార్పు రావాలంటే ప్రజలు చైతన్యవంతులు కావాలి. ఎప్పుడైతే నోటు తీసుకొని ఓటు వేశారో ఎన్నికైన నాయకుడిని ప్రశ్నించేటటువంటి అవకాశం మనం కోల్పోతాం. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థికి ఎన్నికల కమిషన్ వ్యయ పరిమితి విధిస్తూ ఉంటుంది. అయితే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి పెట్టే ఖర్చులో అత్యధిక శాతం ఓటర్లకు డబ్బులు ఇవ్వడమే. మరి ఇది అపరిమితంగా జరుగుతున్నప్పుడు ఎన్నికల కమిషన్ ఏ మేరకు అప్రమత్తంగా ఉంది? ఇది ఆలోచించుకోవాల్సిందే. దీనిపై దేశవ్యాప్తంగా చర్చ జరగాల్సిందే. ఎన్నికల విధానంలో మార్పు రావాల్సిందే. ఈ మార్పు కోసం ప్రతి ఒక్క పౌరుడు కృషి చేయాలి. అప్పుడు మాత్రమే ఈ దేశానికి మంచి భవిష్యత్తు ఉంటుందని బలంగా మనం నమ్ముదాం.